మిత్రులందరికీ శుభోదయం. Welcome to Jyothirmayam study circle. A P P S C నుండి ఈ నోటిఫికేషన్ల పరంపర కొనసాగుతూ ఉంది. మొదటగా మనం చూసాము group two group one notification release చేయడం జరిగింది. ఆ తర్వాత ఏపీపీఎస్సి నుంచి వచ్చినటువంటి మరొక మంచి నోటిఫికేషను ఈ ASSISTANT ENVIRONMENTAL ENGINEER అనమాట. ఈ ASSISTANT ENVIRONMENTAL ENGINEER అనే పోస్టుకు సంబంధించి అసలు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, దీని యొక్క విధి విధానాలు ఏంటి, ఇవనేది ఒకసారి ఇక్కడ మనం గమనిద్దాం. ఫస్ట్ చూద్దాం. Applications are invited through online from eligible candidates for the post of assistant edu assistant environmental engineer in A P Pollution Control Board for for a total post of twenty one vacancies in the scale pay of fifty seven thousand one hundred to one lakh forty thou forty seven thousand seven hundred sixty within the age group of eighteen to forty two years as on one seven twenty twenty three. ఈ ASSISTANT ENVIRONMENT ENGINEER పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులు మొత్తం ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయని, వాటి యొక్క బేసిక్ పే స్కేలు యాభై ఏడు వేల ఒక వంద నుండి ఒక లక్ష నలభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలు బేసిక్ పే అని, దీనికి అప్లై చేసుకోవాల్సిన వాళ్ళ వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల వరకు ఉండాలి. దీని యొక్క కట్ ఆఫ్ డేట్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తారీఖు ఈ మ్యాక్సిమం ఏజ్ లిమిట్కి కట్ ఆఫ్ డేట్గా ప్రకటించడం జరిగింది. రకరకాల రిజర్వేషన్స్ని బట్టి ఈ కట్ ఆఫ్ డేట్ అనేది, ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది పెరిగిద్ది. దాన్ని ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కింద నేను మళ్ళీ వివరిస్తాను. అయితే ఇక్కడ మీరు ఒకసారి చూసినట్లయితే Assistant Environmental Engineer in A P Pollution Control Board, ఇది చాలా మంచి పోస్ట్ అండి. ఈ మామూలుగా మీరు ఒకసారి గమనించినట్లయితే ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వీటితో పోల్చుకుంటే ఇది చాలా కొంచెం ప్రశాంతంగానే ఉండిద్దని చెప్పుకోవచ్చు. ఇది ఈ డిప్యూటీ తహసీల్దారు, సబ్ రిజిస్టారు వీటి వీటితో పోల్చుకుంటే చాలా ప్రశాంతంగా ఉండే పోస్టు. వాస్తవానికి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంత పని ఒత్తిడి ఉంటుంది, ఎంత వర్క్ ప్రెషరు, ఎంత టెన్షన్స్, ఎంత అసలు తీరిక లేకుండా ఉండేదని ఉంటుంది అనేది చాలామందికి మీకు తెలిసే ఉంటుంది. మేము ఆల్రెడీ జాబ్స్ వచ్చిన వాళ్ళని ఒకసారి అడిగినా కానీ, లేదంటే మీరే ప్రత్యక్షంగా ఎంఆర్ ఆఫీసుల చుట్టూ లేదంటే సబ్ రిజిస్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగినా కానీ, వార్తాపత్రికలు చూసినప్పుడు ఏసీబీ రైడ్లని, దొరికిపోవడాలు, పని ఒత్తిడితో రకరకాల టెన్షన్స్ ఎదుర్కోవడాలు మీరు గమనించే ఉంటారు. మీ మీ ఫ్రెండ్స్లో కూడా చాలామంది సచివాలయ ఉద్యోగాలు చేస్తూ అలా చేస్తున్నప్పుడు మీరు గమనించే ఉంటారు పని ఒత్తిడి ఎలా ఉంటుంది పబ్లిక్ సర్వీస్ డిపార్ట్మెంట్స్లో అనేది. ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ అంటే వీటికి రకరకాల పరిశ్రమలకి వాటికి పరిశ్రమలు అట్లాంటివి పెట్టుకోవడానికి అనుమతులు మంజూరు చేయడము అట్లాంటివి అనమాట ఇది. కాబట్టి ఇది మోర్ పబ్లిక్ ఇంటర్వెన్షన్ అనేది దీంట్లో తక్కువ ఉంటుంది, చాలా కూల్గా ప్రశాంతంగా ఉండే జాబు, రైట్. కాబట్టి ఎవరైతే ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకొని ఒక పద్ధతి ప్రకారం ఒక స్ట్రాటజిక్ వేలో ఒక వ్యూహాత్మకంగా చదివితే ఖచ్చితంగా ఈ పోస్ట్ సాధించగలరు. ఈ పోస్ట్ యొక్క కేటగిరీ హోదా గ్రూప్ వన్ గ్రూప్ టూ స్థాయిలో ఉంది, వాటి శాలరీతో సమానంగా ఉంది. కావాలంటే మీరు ఒకసారి ఇక్కడ గమనించండి. ఒకసారి ఇక్కడ గమనిస్తే దీనికి దీని యొక్క బేసిక్ పే ఎంత ఇవ్వడం జరిగింది, యాభై ఏడు వేల ఒక్క వంద ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ యాభై ఏడు వేల ఒక్క వంద అనేది ఇది గెజిటెడ్ పోస్టు, అంటే ఇది కూడా ఎగ్జిక్యూటివ్ క్యాడర్ కింద వస్తుంది. ఈ గెజిటెడ్ పోస్ట్కి యాభై ఏడు వేల ఒక్క వందకి మొత్తం మీ చేతికి ఎంత శాలరీ వస్తుందంటే బేసిక్ అది యాభై ఏడు వేల ఒక్క వంద, మీ చేతికి ఎంత వస్తుందంటే ఒకసారి ఇది చూ చూపిస్తా చూడండి. ఇది గ్రాస్ అమౌంట్, ఇది పిఆర్సీ ప్రకారము ఎంత శాలరీ వస్తుందనేది టైం టేబుల్ అనమాట. మేము ఎంప్లాయీస్ కాబట్టి ఇది నేను కూడా డీడీఓని కాబట్టి శాలరీస్ పెట్టేటప్పుడు ఈ బేసిక్ పే స్కేల్ ప్రకారం చూసుకొని పెడతాము. ఒకసారి ఇది గమనించినట్లయితే ఇది D A twenty two point seven five ఉన్నప్పుడు బేసిక్, ఇప్పుడు ఇంకా డిఏ పెరిగింది. ఒకసారి ఇక్కడ బేసిక్ చూద్దాం, ఎంత ఇది యాభై ఏడు వేల ఒక్క వంద. ఒకసారి థర్టీ ఎయిట్ సీరియల్ నెంబర్ చూడండి. థర్టీ ఎయిట్ సీరియల్ నెంబర్ చూస్తే యాభై ఏడు వేల ఒక్క వంద బేసిక్ పేకి డిఏ వచ్చేసరికి ఐదు వేల ఏడు వందల పది రూపాయలు, H R A H R A sorry H R A ఐదు వేల ఏడు వందల పది, డిఏ వచ్చేసరికి ఇది సెకండ్ కాలము టోటల్గా ముప్పై ఎనిమిది, హెచ్ఆర్ఏ వచ్చేసరికి ఐదు వేల ఏడు వందల పది, డిఏ వచ్చేసరికి పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై, టోటల్గా వచ్చేసరికి డెబ్బై ఐదు వేల ఎనిమిది వందలు, అంటే డెబ్బై ఆరు వేల దాకా మీకు గ్రాస్ అంటే వచ్చేటట్టు అవకాశం ఉంది. మీరు కటింగ్ పెట్టుకున్న దాన్ని బట్టి కొంత శాలరీ తగ్గిద్ది అనమాట. అంటే మినిమంలో మినిమం మీకు అరవై ఐదు అరవై ఐదు వేల పైన మీకు శాలరీ వచ్చే అవకాశం ఉందన్నమాట ఈ పోస్టులో మీరు ఒకవేళ సెలెక్ట్ అయితే. ఆ పోస్టులు ఈ పోస్ట్ యొక్క విధి విధానాలు ఏంటి, దీనికి ఎగ్జామ్ ఏ విధంగా జరగనుంది, ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మీకు ఏమేమి ఉండాలనేది ఒకసారి ఇక్కడ చెప్తాను చూడండి. అయితే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే దీనికి జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు అప్లై చేసుకోవచ్చు. మిగతా వివరాలన్నీ కామనే. మొత్తం ఇరవై ఒక్క వేకెన్సీస్. వాటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటనేది ఇక్కడ ఒకసారి గమనిద్దాం. ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ Educational qualification must possess basically a bachelor's degree in civil, mechanical, chemical, environmental engineer of a recognized university in India established or incorporated by or under a central act or provisional act or state act or an institution recognized by the University Grants Commission or qualified in section A and B of A M I E India Civil Examination. ఎవరైతే ఇంజనీరింగ్లో సివిల్ ఇంజనీరింగ్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, కెమికల్ ఇంజనీరింగ్ కానీ, ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ కానీ చేసి ఉంటారో వాళ్ళు ఈ అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్. అలాగే దీంతో పాటు ఇంజనీరింగ్ ఇన్ సివిల్ కానీ, మెకానికల్ కానీ, కెమికల్ కానీ, ఎన్విరాన్మెంటల్ కానీ చేసి ఉండకపోతే ఇది ఉన్నా కానీ ఏంటి ఇది ఇక్కడ or qualified in section A and section B of A M I E. ఇది ఒక ఎగ్జామ్ అంటే అంటే టెక్నికల్ క్వాలిఫికేషన్ సంబంధించి రకరకాల సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఇది ఒక సర్టిఫికేట్ కోర్స్ లాంటి ఎగ్జామినేషన్ అనమాట. ఏఎంఐఈ చేత సెక్షన్ ఏ సెక్షన్ బిలో సివిల్ ఎగ్జామినేషన్ పాస్ అయినా కానీ ఈ అసిస్టెంట్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్కి అప్లై పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. రైట్. అది తర్వాత వచ్చేసరికి అయితే మీకు ఇందాకలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలు ఏజ్ ఏజ్ లిమిట్ అని చెప్పే కదా, అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అలానే persons with bench mark disabilities ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళు ఇంకొక టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే forty two plus ten fifty two years వరకు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మెన్కి ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్కి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చింది, అంటే forty two plus three forty five years వరకు అప్లై చేసుకోవచ్చు. అలానే A P regular A P state government employees ఎవరైతే ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్లో ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు కూడా ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలానే restricted temporary employees in the state, అది వరకు అది రెండు వేల పదకొండు ఆ మధ్యల కాలంలో ఎవరైతే సెన్సస్ డిపార్ట్మెంట్లో పనిచేసారో అంటే జనాభా లెక్కల వాటిలో పనిచేసారో వాళ్ళకు కూడా త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగిందనమాట. రైట్. ఈ how to apply అనేది పేమెంట్ ప్రాసెస్ అనేది ఇంక మనకు తెలిసిందే. ఓటీపీఆర్ ఉండాలి. ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ అయితే అప్లై అని అని వస్తుంది, ఫీజు కట్టేస్తే చాలు అనమాట. రైట్. ఈ రెండు వందల యాభై అంత మామూలు విషయమే. తర్వాత వచ్చేసరికి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్, ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వాలంటే అంటే ఈ ఎగ్జామ్ ద్వారా మీరు సెలెక్ట్ సెలెక్ట్ అవ్వాలంటే రకరకాల కేటగిరీస్కి ఎన్ని మార్క్స్ ఉన్నాయనేది ఇక్కడ చూద్దాం. O C and sports persons, ex service man and E W S వీళ్ళకి ఫార్టీ పర్సెంట్ రావాలి, మినిమం ఫార్టీ పర్సెంట్ రావాలి. ఇవి క్వాలిఫైయింగ్ మార్క్సేనండి. బ్యాక్వర్డ్ క్లాస్కి అయితే thirty five percent, S C S T persons with bench mark డిజబిలిటీస్కి thirty percent marks రావాలన్నమాట. అంటే ఒక వంద మార్కుల ఎగ్జామ్ జరిగితే థర్టీ మార్క్స్ ఎస్సీ ఎస్టీ బీసీస్కి రావాలి, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు రావాలి, బీసీలకి అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఓపెన్ కాంపిటీషను అంటే ఓసీలకి, స్పోర్ట్స్ పర్సన్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ పర్సెంట్ రావాలన్నమాట. ఇది మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్. ఈ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కంటే అందరికీ ఎక్కువే వస్తాయి. అలా ఎక్కువ వస్తేనే జాబ్ వస్తుంది అనమాట, అది తెలిసిన విషయమే. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఇన్ నోటిఫికేషన్ అంటే బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్. ఈ పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ పోస్టులు ఇరవై ఒక్క పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా స్టేట్ వైడ్ పోస్టులు ఉంటాయి. ఏ జిల్లాకు సంబంధించినయో ఏ జోన్కు సంబంధించినయో కాదు, ఇవన్నీ కూడా స్టేట్ వైడ్ వేకెన్సీస్. ఆ వేకెన్సీస్ ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఓపెన్ కాంపిటీషన్లో ఓసీ అంటే చాలామంది రెడ్డీస్, వెల్మాస్ అట్లా కమ్మాస్ అట్లా అనుకుంటారు. ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్ అనమాట. అంటే దీనికి ఎవరైనా పోటీ పడవచ్చు అని అర్థం. ఓసీ ఓపెన్ కాంపిటీషన్లో అన్రిజర్వ్డ్ జోన్కి అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద మొత్తం పది పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, ఓసీల్లోనే అగ్రవర్ణ పేదలు అంటారు వీళ్ళని. వీళ్ళకి రెండు పోస్టులు ఉండడం జరిగింది. బీసీఏకి రెండు, బీసీబీకి ఒకటి, బీసీడీకి రెండు, బీసీఈకి ఒకటి, ఎస్సీకి మూడు. ఎస్టీకి అయితే పోస్టులు ఏం లేవు అది. అలానే persons with bench mark disabilities దివ్యాంగులకు కూడా కొన్ని పోస్టులు హారిజెంటల్ రిజర్వేషన్లో రిజర్వ్ చేయబడింది. వాటిని ఒకసారి గమనిద్దాం. ఈ మొత్తం స్టేట్ వైడ్ పోస్టులు అనమాట. అంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ ఒకసారి ఇక్కడ ఈ హారిజెంటల్ కూడా చూద్దాం. Among the twenty one vacancies the following are reserved horizontally. ఉమెన్కి ఓపెన్ కాంపిటీషన్లో మూడు పోస్టులు రిజర్వ్ చేయడం జరిగింది. ఇది ఒకసారి చాలా గమనించాలి. అలానే ఈడబ్ల్యూఎస్కి వన్, ఎస్సీకి వన్, బీసీఏకి వన్. అలానే పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిజేబిలిటీస్లో ఓహెచ్ ఆర్థోగోనల్లీ హ్యాండిక్యాప్డ్కి వన్ అనమాట. అంటే ఇప్పుడు ఓసీలో పది పది పోస్టులు ఉన్నాయి కదా, ఆ పదిలో ఉమెన్కి మూడు తీస్తాడు అనమాట, మూడు తీసేస్తాడు. ఈడబ్ల్యూఎస్లో రెండు ఉన్నాయి కదా, అవి ఆ రెండిట్లో ఉమెన్కి ఒకటి తీస్తాడు. ఎస్సీకి మూడు ఉన్నాయి కదా, ఆ మూడిట్లో ఎస్సీ ఉమెన్కి ఒకటి తీసేస్తాడు. బీసీఏ బీసీఏకి రెండు ఉన్నాయి కదా, వాటిలో ఉమెన్కి ఒకటి తీసేస్తాడు అనమాట. మీరు ఒకసారి ఇప్పుడు గమనిస్తే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉమెన్కి సరిపోతుంది చూడండి, రైట్. అలా అనమాట. ఇలా తీస్తాడు, మిగిలినయే మిగతా వాళ్ళు పోటీ పడడానికి అర్హులు అనమాట. అది ఈ హారిజెంటల్ రిజర్వేషన్ వల్ల యూజ్ ఏంటంటే జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. అది వరకు అంటే ఓ ఓపెన్ కాంపిటీషన్లో పది పోస్టులు ఉన్నాయి కదా, అంటే వాళ్ళు లేడీస్ ఎవరైనా మంచి ర్యాంక్ సంపాదించి అంటే టాప్ టెన్ ర్యాంకుల్లో వస్తే ఆ టాప్ టెన్ ర్యాంకుల్లో ఎంతమంది లేడీస్ ఉంటే అంతమందికి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఇచ్చేవాళ్ళు. అలానే B C A, B C B, B C D, B C E, S C, ఈడబ్ల్యూఎస్లో కూడా ఉమెన్కి మళ్ళీ థర్టీ త్రీ పర్సెంట్ తీసేవాడు అనమాట. అప్పుడు ఎక్కువ మంది లేడీస్కి లబ్ధి పొందేవాళ్ళు. ఇప్పుడైతే ఈ హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల టోటల్గా ఉన్న మొత్తం పోస్టులలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీస్తారు అనమాట. ఇది గమనించండి, చాలామందికి వీటి గురించి అవగాహన ఉండదు. ఈ యూట్యూబ్ ఛానల్ వాటిలో చెప్పే వాళ్ళకు కూడా వాటి గురించి అంత అవగాహన ఉండక ఏదంటే అది చెప్తుంటారు. హారిజాంటల్ రిజర్వేషన్ అంటే అదనమాట. అది టోటల్ వేకెన్సీస్లో ముందే వాళ్ళ women reservation thirty three percent breakup చేసేస్తారు అనమాట. అది పర్సన్స్ విత్ బెంచ్ మార్క్ డిజేబిలిటీస్కి కూడా ఒక పోస్ట్ ఏదైతే రిజర్వ్ చేసిందో ముందే రిజర్వ్ చేస్తాడు అట్లా. అది ఊరికి అనుకో ఓపెన్ కాంపిటీషన్లో పీడబ్ల్యూఎస్ అదే పీడబ్ల్యూడి కింద ఎవరైతే పోస్ట్ కొడతారో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అలానే మిగతా పోస్టులలో రిజర్వేషన్ కేటగిరీలో ఎవరన్నా ఇంకా ఉంటే వాళ్ళని కూడా మళ్ళీ ఇంకొక పోస్ట్ వచ్చేదన్నమాట. అట్లా కాకుండా ఇప్పుడు ఇట్లా తీయడం తీయడం జరుగుతుంది అనమాట. అయితే దీని యొక్క ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మొత్తం నాలుగు వందల యాభై మార్కులకి ఎగ్జామ్ జరగడం జరుగుతుంది. General studies one fifty marks, civil, mechanical, chemical and environment engineer concerned subject నూట యాభై మార్కులు, environmental science and technology common for all branches ఇది నూట యాభై మార్కులు. అంటే జనరల్ స్టడీస్ అందరికీ నూట యాభై మార్కులు కామన్గా ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇది కూడా కామన్గా ఉంటుంది. ఈ మూడు వందల మార్కులు కామను. మీరు అప్లై చేసుకునే వాళ్ళు సివిల్ అయితే సివిల్ నూట యాభై, సివిల్కి సంబంధించిన కన్సర్న్ సబ్జెక్ట్ నూట యాభై మార్కులు ఉంటాయి. మెకానికల్ అయితే మెకానికల్కి సంబంధించి నూట యాభై మార్కులు మీకు వస్తాయి. కెమికల్ కెమికల్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ అంటే మీ కన్సర్న్ సబ్జెక్టు అంటే మీరు అప్లై చేసేటప్పుడు మీరు ఇచ్చే బ్రాంచ్ని బట్టి మీకు ఆ నూట యాభై మార్కుల క్వశ్చన్స్ అనేవి సపరేట్గా రావడం జరుగుతుంది అనమాట ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. అయితే దీని యొక్క సిలబస్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. జనరల్ స్టడీస్ ఇది current events, science and technology, history, geography, Indian polity, Indian economy, sustainable development, disaster management, logical reasoning, data analysis. ఇది జనరల్ స్టడీస్ సిలబస్. తర్వాత సివిల్ ఇంజనీరింగ్ ఇది analysis of structure, structural design, fluid mechanics and hydraulic mechanics, water resource engineering, surveying, geo technical engineering, transportation engineering ఇదనమాట. ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ మెకానికల్ వాళ్ళకి fluid mechanics, thermodynamics, thermo science, engineering mechanics and strength of materials, manufacturing process, applied thermodynamics, heat transfer and refrigeration, machine designing, theory of mechanics, production engineering, industrial engineering and management. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి సిలబస్ మీ కన్సర్న్ సబ్జెక్ట్ అనేది ఇది process calculation and thermodynamics, fluid mechanics and mechanical operations, chemical reaction engineering, instrumentation and process control, plant design and economics, chemical technology, ecosystem, natural resources, biodiversity and biotic resources, తర్వాత ఓకే తర్వాత పేపర్ ఇంకొక పేపర్ సారీ ఇది environment engineering environmental pollution and control tech technologies water supply environmental policy and legislation తర్వాత పేపర్ త్రీ అది వరకు మీ కన్సర్న్ సబ్జెక్టుకు సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపర్ ఉంటుంది. పేపర్ త్రీ ఇది common for all branches, general studies కామనే, ఇది కామనే. ఎకో సిస్టమ్ అండ్ బయోడైవర్సిటీ, తర్వాత natural resources, environmental pollution and control, water supply, environmental policy, legislation ఇదనమాట. అయితే ఇది ఎగ్జామినేషన్ సంబంధించి. తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్. ఈ ఎగ్జామినేషన్లో మామూలుగా సిబిటీలో పాస్ అయిన వాళ్ళని వన్ is to three రేషియోలో సిబిటీకి మళ్ళీ షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. సిబిటీ అనేది చాలా ఈజీగానే ఉంటుంది, ఇదేం ప్రాబ్లం లేదు, ఇది వేరే విషయం. ఇది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత. అయితే ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి మొత్తం నాలుగు వందల యాభై మార్కులు కదా. ఈ గెజిటెడ్ పోస్ట్ గెజిటెడ్ పోస్ట్లోనే ఎగ్జిక్యూటివ్ క్యాడర్లోనే ప్రశాంతమైన జాబ్ కాబట్టి ఎవరైతే civil, mechanical, chemical engineering, environmental engineering చదివి ఉంటారో వాళ్ళు మీరు మీ కన్సర్న్ పేపర్ టూ మీద మీకు పట్టు ఉంటుంది, మీరు నాలుగు సంవత్సరాల పాటు అది చదివిన సబ్జెక్ట్ కాబట్టి. అలాగే ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీ దీని మీద, అలానే general studies and mental ability మీద వీటి మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ పోస్ట్ని ఈజీగా మీరు గెట్ ఇన్ కాగలరు. అది నేను చెప్పదలుచుకుంది మీకైతే. కాబట్టి మీరు ఈ కన్సర్న్ సబ్జెక్ట్లో మంచి మార్క్స్ స్కోర్ చేసి జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీలో, ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీలో మంచి మార్క్స్ స్కోర్ చేయలేకపోతే మీరు దీంట్లో సక్సెస్ అవ్వడానికి స్కోప్ తక్కువగా ఉంటుంది. కాబట్టి పేపర్ టూలో మంచి స్కోర్ సాధించడంతో పాటు వీటిలో కూడా కొంత బ్యాలెన్స్డ్ స్కోర్ సాధించగలిగితే ఖచ్చితంగా మీరు విజయం సాధించగలరనేది నేను చెప్తున్నా. ఆల్రెడీ నేను ఈ గ్రూప్స్ ఎగ్జామినేషన్లో ఆల్రెడీ ఈ సక్సెస్ అయినాం కాబట్టి ఈ జనరల్ స్టడీస్ అండ్ ఎన్విరాన్మెంటల్ సైన్స్కి ఎలా చదవాలనేది కొంత దాని గురించి మాకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాను. జనరల్ స్టడీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Environmental science and technology కూడా కొన్ని కన్సర్న్ సబ్ బుక్స్ ఉన్నాయి. సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి ఫారెస్ట్రీకి ఒక సబ్జెక్టే ఉంటుందన్నమాట environment and science and technology. వాటిని అట్లా ఫాలో అవుతూ ఉంటే ఖచ్చితంగా మీరు పేపర్ వన్, పేపర్ త్రీలో మంచి స్కోర్ చేస్తారు. కాబట్టి పేపర్ టూలో మీరు మిగతా వాళ్ళతో సమానంగా చేసినా కానీ ఖచ్చితంగా ఈ పోస్ట్ సాధించడానికి అవకాశం ఉందన్నమాట. రైట్. ఇట్లా ఈ జనరల్ స్టడీస్ క్లాసెస్ గురించి, అలానే ఈ ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి గైడెన్స్, ఆ బుక్స్ రిఫరెన్స్ వాటి గురించి నేను ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు కనెక్టెడ్గా ఉంటూ గైడెన్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇతర వివరాల కోసం ఈ general studies and mental ability క్లాసుల కోసం ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అలానే ఫస్ట్ కామెంట్లో మన యాప్ లింకు, అలానే Telegram channel link, WhatsApp group link అవి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకొని అలానే టెలిగ్రామ్ గ్రూప్లో వాటిలో జాయిన్ అవ్వడం ద్వారా ఈ దీనికి సంబంధించి గైడెన్స్ పొందవచ్చు అనేది తెలియజేస్తాను. Thank you very much.